హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Smiley Banu Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నా వ్లాగ్ ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చెప్పేస్తున్నాను. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఆఫ్టర్నూన్ వరకు, అంటే లంచ్ ప్రిపరేషన్లో తర్వాత ఏమేమి చేస్తానో అంతా కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. అయితే నాకు ఈరోజు కొంచెం డే అయితే అస్సలు బాగాలేదండి. ఎందుకనేది నేను మీకు ఈ వీడియోలో మధ్యలో చెప్పేస్తాను. మన తొందర ఎక్కువ కాబట్టి తొందరగా కూడా చెప్పేయచ్చు. కాబట్టి ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం అండి, ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఒక చిన్న ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు నా వీడియోని చాలామందికి రికమెండ్ చేయడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయను. అయితే నాకు ఈరోజు అయితే అస్సలు బాగాలేదండి. రోజు అనేది నాకు ఈరోజు అస్సలు బాగాలేదు. రెండు బాధాకరమైన విషయాలు అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడు హ్యాపీనెస్ అండి, నా బాధ కూడా మీరు వినాల్సిందే అని ఈరోజు డిసైడ్ అయిపోయి నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మార్నింగ్ మార్నింగే ఈరోజు నేను ఏం టిఫిన్ చేయాలా అంటే మా బాబుండి ఈరోజు నాకు వడ చెయ్యమ్మా అంటే నేను నిన్న నైటే అనమాట, నిన్న నైటే వడకైతే నానబెట్టేయాలి కదండి మనము. అంటే మనం మార్నింగ్ మార్నింగ్ కూడా లేచి నానబెట్టచ్చు, ఒక్కొక్క ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకోవచ్చు. కానీ ఎప్పుడు నేను వడ చేసినా కానీ నేను నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే వడ కోసం ప్రిపరేషన్ అయితే జరుగుతుంది అనమాట మా ఇంట్లో. అయితే స్టార్ట్ చేసిన అనమాట. మార్న్ ఆ రోజు అంటే ఈరోజు చేశాను కదండి వడ, నిన్న నైట్ మినప్పప్పు అయితే నానబెట్టాను అనమాట. నేను ఎక్కువ అయితే చేయనండి, మ్యాక్సిమం మా ముగ్గురికి ఒక్కొక్క తల ఒక మూడు మూడు వచ్చేటట్టే నేనైతే వడలు అయితే ప్రిపరేషన్ చేస్తాను. అక్కడైతే నేనైతే మినపప్పు అయితే నానబెడుతున్నాను. ఒక టూ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేస్తాను, లేదంటే స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. అందుకోసం అని చెప్పేసి బాగా పిసికి పిసికి మంచిగా వాష్ చేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి ఆ రోజు నైట్ అంతా, ఒకరోజు నైట్ మొత్తం నేను నానబెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే నేను పప్పు అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నేను లేచాను కదండి, లేచినమ్మట బ్రష్ చేసుకొని కొంచెం అయితే ఫస్ట్ నేను బ్రష్ చేసుకున్న తర్వాతనే నేను ఒక గ్లాసు అంటే ఒక పావు లీటర్ అంత వాటర్ అయితే తాగిన తర్వాత నాకు ఒకటి పరగడుపున ఒక ట్యాబ్లెట్ ఉంటుందండి, ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకొని టీ అయితే తాగుతున్నాను. టీ అయితే తాగేసిన తర్వాత ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇల్లు ఊడ్చేసుకున్న తర్వాతనే నేను, అంటే హాలిడే ఉంటే మాత్రం ఇల్లు ఊడ్చేసిన తర్వాత నేను టిఫిన్ అనేది ప్రిపేర్ చేస్తా, లేదంటే మాత్రం మా బాబుని స్కూల్ పంపించిన తర్వాత ఇల్లు అనేది ఊడ్చుకుంటాను అనమాట. ఇక్కడ వడపిండి కూడా ఆల్రెడీ నేను మిక్స్ పట్టేశానండి, అది స్కిప్ అయిపోయింది వీడియో. పిండిలో ఏంటంటే నేను జీలకర్ర, తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసాను. తర్వాత కొంచెం వంట సోడా, తర్వాత సాల్ట్, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా అయితే ఏమంటారు గిల్ల కొట్టుకుంటున్నాను అనమాట. ఎంత మంచిగా మనం కలుపుకుంటే అంత ప్లఫీగా వస్తుంది అనమాట వడ. కానీ ఈరోజు ఏమైందంటే నా వడ కొంచెము పెద్ద పెద్ద సైజులో వచ్చినాయి. అది కూడా కాకుండా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుందండి. ఎందుకంటే కొంచెం పిండి కొంచెం జోరు జోరు అయిందనమాట. దానివల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుందేమో అని నాకు అనిపించింది. మొత్తానికైతే ఎట్లోకట్లయితే మా వాళ్ళు అయితే టిఫిన్ అయితే చేసేసిండ్రు. తిడతారేమో అని నాకు చాలా భయం అనిపించింది, కానీ ఏం తిట్టలేదనమాట. అప్పుడప్పుడు జరుగుతుంటాయి కదండి. తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను అనమాట. మార్నింగ్ లేచినమంటే ఫస్ట్ బట్టలు వేసిన తర్వాతనే బ్రష్ చేసుకున్నాను. ఆ విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి. అయితే వాషింగ్ మిషన్కి ఒక రోగం వచ్చిందండి, ఏందనే చెప్తాను. ఇక్కడ ఇక్కడ చిన్న పప్పి కనిపిస్తుంది కదా, నా సాడ్ న్యూస్లో ఫస్ట్ సాడ్ న్యూస్ పప్పి అనమాట. నేను మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదండి, పప్పీస్ ఉన్నాయి వాటిని పట్టుకుంటానని చెప్పేసి కైట్ ఒక వీడియో పెట్టాను చూడండి, ఆ వీడియోలో కూడా ఉంటుంది. అయితే దాంట్లో ఒక పప్పి అయితే చనిపోయిందండి. చాలా చాలా బాధ అనిపించింది. మరి వాళ్ళ అమ్మ చూసుకుందో లేదో నాకైతే తెలియదు. దానికి కొన ఊపిరి ఉన్నప్పుడు నేను పోయి చూసాను. నాకు ఇంకా మస్తు భయం అనిపించేసి అయితే వచ్చేసిన. ఇది ఫస్ట్ సాడ్ న్యూస్ అండి. చెప్తున్నాను కదా, నేను అయితే ఇట్లాంటివి కొంచెం డేర్ ఎక్కువ చేయలేను అనమాట. చాలా భయం అనిపిస్తుంది. మొత్తానికైతే ఇక్కడ వడలు మొత్తం కంప్లీట్గా చేశానండి. దీంట్లోకి ఏమో పుట్నాల చట్నీ చేసిన. ఎప్పుడైనా సరే వడకి నేను పల్లి చట్నీ చేస్తుంటే, కానీ పుట్నాల చట్నీ చేశాను అనమాట. తర్వాత వాటర్ వస్తున్నాయి భగీరథ నీళ్ళు అని చెప్పేసి మా ఇంట్లో పెద్ద పైప్ ఉంటుంది అనమాట. ఆ పైప్ పెట్టేసి నేనైతే నీళ్ళు అయితే పట్టేస్తున్నాను. చాలా రోజులైందండి నీళ్ళు పట్టక, దగ్గర దగ్గర ఒక టూ డేస్ అయిపోయిందనమాట. మొత్తం మట్టి మొత్తం గట్టిగా అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి కొంచెము కర్రతోని ఇలా ఇలా గెలికి అక్కడైతే వాటర్ అయితే పెట్టేస్తున్నాను మందారం చెట్టుకి. అక్కడ లైన్గా నాలుగు రకాల మందారాలు, తర్వాత కరివేపాకు చెట్టు, తర్వాత చామంతి చెట్టు అన్నీ ఉంటాయి. అవన్నీ పట్టేసిన తర్వాత పైకి వెళ్ళేసి ఇంకా మొత్తం అయితే బట్టలు అయితే నేను ఆరేస్తున్నా. మా బాబు ఏమో నేను ఎప్పుడు పైకి వెళ్తానో వాడు గాలిపటం ఎప్పుడు ఎగిరేద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. నేను ఇక్కడ ఈ పనిలో నేను బిజీగా ఉంటే వాడు వాని పనిలో వాడు బిజీగా ఉన్నాడు అనమాట. గాలిపటం అయితే ఎగిరేస్తూ ఉన్నాడు. తొందరగా కానీ ఎండ ఎక్కువ వస్తుంది వెళ్దాం అని చెప్పేసి. అయితే ఇక్కడ ఏంటంటే గాలిపటం ఎగిరేస్తున్నాను. నేను బయట నిలబడి చూస్తుంటే మా బాబు వాళ్ళ తా అమ్మమ్మ చనిపోయిందనమాట. మా బాబు వాళ్ళ ఫ్రెండ్, బాబు నా కొడుకు ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది. నాకు వస్తే మస్తు బాధ అనిపించింది. చూపిస్తా చూడండి, అక్కడ మొత్తం వాళ్ళేనండి. ఇప్పుడు నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒక్కసారి. అక్కడ అందరు వాళ్ళే నిలబడ్డారనమాట. నాకైతే వాళ్ళు ఏడ్చే ఏడుపులకైతే మైండ్ మొత్తం డిసప్పాయింట్ అయిపోయింది. ఇంకా తొందరగా అయితే కిందకు వచ్చేసాను. ఇక్కడ ఏమైందంటే వాషింగ్ మిషన్ నాకు ఎప్పుడైనా సరే హీట్ వాటర్తోని వాష్ చేస్తుంది బట్టలు. ఎందుకో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి నేనైతే డ్రమ్ క్లీన్ అయితే పెట్టేశానండి. డ్రమ్ క్లీన్ చేసినా కానీ ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు. మళ్ళీ రేపు వచ్చి ఏమన్నా ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారేమో తెలియదు. ఇంకా నాకైతే ఏడుపు వస్తుంది, మీకు ఇంకా చూపించలేక వీడియోలో చాలా బాధ అనిపిస్తుంది చూడండి. అప్పటికే ముక్కు చీదుతున్నాను, కళ్ళకెళ్ళి నీళ్ళు గారుతున్నాయి, కానీ నేను ఏం చేయలేకపోతున్నా. మస్తు బాధ అనిపించింది. ఎట్లయినా కానీ అండి, నాకైతే పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే ఎవరైనా సరే కానీ ఇట్లాంటి విషయాలు తెలిస్తే మాత్రం కొంచెం మనసుకి ప్రశాంతంగా అయితే అస్సలు ఉండదండి. ఇంక నేనైతే బియ్యం అయితే కడుగుతున్నాను, ఎందుకంటే మా ఆయనకి ఆఫీస్ ఉన్నది. ఆయన మళ్ళీ వన్ థర్టీ వరకు వచ్చేస్తారు. పిల్లలకైతే హాలిడేస్ ఉన్నాయి కానీ మా హస్బెండ్కి అయితే ఆఫీస్ అయితే ఉంది. ఇంకా వన్ థర్టీ వరకు వస్తారు కాబట్టి ఇంక మనం ఏడ్చుకుంటూ కూర్చుంటే వాళ్ళ కడుపులు కాలుతాయి కాబట్టి తొందర తొందరగా అయితే నేను ఇక్కడ బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. కానీ మస్తు బాధ అనిపించిందండి. దేవుడు తీసుకుపోయేటప్పుడు ఎందుకు ఇస్తారా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఇదేంటంటే సృష్టి సృష్టి ఏమంటారు నాకు అర్థం కూడా కావట్లేదు. ఓకేలేండి వదిలేస్తున్నా. అయితే మా ఆయన పెద్ద పెద్ద ద్రాక్ష పండ్లు తీసుకొచ్చిండు అనమాట. పొడుగు ఉంటాయి కదా, చాలా స్వీట్ ఉంటాయి, మస్తు స్వీట్ ఉన్నాయన్నమాట. కాకపోతే ఇంకొంచెం పులుపు అయితే కనిపిస్తుంది నాకు. అయితే ఆయన అన్నాడంట, పండ్లైనా ఇంకొక కొంచెం టైం పడుతుంది సార్, అవి ఇంకా ఎక్కువ స్వీట్ కావడానికి అన్నాడంట. మరి అప్పుడే అమ్మొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చాడు అని చెప్పేసి మా ఆయనతో కొంచెం కామెడీ చేసినా లేండి, అయిపోయింది అందరితో. తర్వాత ఏం కూర చేయాలా అని ఆలోచిస్తుంటే మా వాడు ఉండి బీరకాయ చేద్దురా అంటే సరే చెయ్యి అంటే నేను ఇంకా పెసరపప్పు బీరకాయ అయితే స్టార్ట్ చేసినానండి. పెసరపప్పు నానబెట్టుకున్నాను, బీరకాయ తీసి పక్కన పెట్టేసుకున్నాను. బీరకాయ కట్ చేస్తుంటే నిజంగా అండి నా టైం అయితే అస్సలు బాగాలేదు. బీరకాయ నేను ఇట్లా తొక్కు తీస్తుంటే అది గీరేది ఉంటుంది కదండి, అది వచ్చేసి చేతికి తగిలింది, బొటనవేలికి దెబ్బ తగిలింది చూడండి. ఇంకా ఇంకా మస్తు బ్లడ్ అయితే పోయింది. మన యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం మనం చూపించకూడదు, కానీ నేను చూపించలేదు. మళ్ళీ వచ్చి కొంచెం వాటర్ తాగి కొంచెము కడుక్కొని వచ్చి మళ్ళీ అయితే నేనైతే బీరకాయ అయితే కట్ చేసిన. నిజంగా అండి నాకు అస్సలు ఈరోజు డే అనేది అస్సలు కరెక్ట్గా లేదనమాట. పొద్దున్న లేచి ఎవరి మొక్కం చూశాను రా దేవుడా, నాకు అన్నీ ఈరోజు బ్యాడ్ న్యూసే అని చెప్పేసి అనుకున్నాను. మొత్తానికైతే ఇంకా నేను బీరకాయ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే బీరకాయ చేసేద్దాము, మళ్ళీ టైం అయిపోతుంది కదా అని చెప్పి ఈరోజు అంతా ఏడ్చుకుంటూనే ఉన్నానండి. నా పరిస్థితి అయితే ఈరోజు అంతా ఏడిపే అయిపోయింది అనమాట. ఒకటేమో కుక్క పిల్ల చనిపోయింది, ఇంకొకటేమో మా బాబు వాళ్ళ ఫ్రెండ్ అమ్మమ్మ చనిపోయింది, తర్వాత నా చె నా వేలు కట్ అయింది. అసలు నిజంగా చెప్తున్నా మస్తు బాధ అనిపించింది. అప్పుడప్పుడు మన టైం బాగాలేకపోతే అన్నీ ఇలాగే జరుగుతాయేమో అనిపించింది. చూడండి నా దెబ్బకి ఆ టెన్షన్లో నేను ఏం చేశానంటే బీరకాయ తొక్కు కూడా వేసేసాను అనమాట దీంట్లో కూరలో. తర్వాత మళ్ళీ తీసేసానులేండి. ఇంకా మొత్తానికైతే ఇక్కడ తాలింపు పెట్టేసుకొని నూనె పోసి ఫస్ట్ ఉల్లిగ తాలింపు గింజలు వేసి, తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసేసి, తర్వాత అవి మగ్గిన తర్వాత బీరకాయలు వేసేసానండి. తర్వాత పసుపు వేసేసాను, ఉప్పు వేసేసాను. ఉప్పు కూడా మగ్గిన ఉప్పు వేసిన తర్వాత మగ్గిన తర్వాత దాంట్లో కారం వేసుకొని ఇంకా పెసరపప్పు అయితే వేసేసుకొని కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసి దింపేసేసుకున్నాను అనమాట. ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుంది, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. అయితే అంతకంటే ముందు రోజు నేను దాల్చా చేశాను అనమాట ఇంట్లో. ఆ దాల్చా కూడా ఉండే అండి, ఇంకా దాన్ని కూడా గరం చేసుకొని పెట్టేసుకుంటే ఇంకా రెండు పనికొస్తాయిలే అన్నట్టు నేను ఈరోజు కావాలని ఒకటే కూర చేసిన, ఆ ఓపిక కూడా లేకుండా అనమాట. అయితే ఈ మధ్యాహ్నం దాల్చా తిన్నా రాత్రికి రొట్టెలోకి బీరకాయ పెసరపప్పు తిందాంలా అని చెప్పేసి డిసైడ్ అయ్యి నేను ఈరోజు అయితే ఈ కార్యక్రమం అయితే పెట్టుకున్నా. మొత్తానికైతే దాల్చా ఇదిగోండి చాలా చాలా టేస్టీగా కుదిరింది. ఈసారి ఎప్పుడైనా దాల్చా చేసేటప్పుడు నేను మీకు చూపిస్తానులేండి. మొత్తానికి ఇక్కడ దాల్చా గరం చేస్తున్న తర్వాత ఇక్కడ మన బీరకాయ పెసరపప్పు కూడా రెడీ అయిపోతుంది అనమాట. రైస్ కూడా ఇంకా నేను దింపే రైస్ కూడా వంచేసుకుంటాను. నిజంగా చెప్తున్నానండి ఈరోజు డేట్ నాకైతే అస్సలు బాగాలేదు ఈరోజు రోజు అయితే ఏమొచ్చిందో ఏమో కానీ మొత్తానికైతే ఈ విధంగా అయిపోయింది. ఇంకా మొత్తానికి కూర అయిపోయింది, అన్నం అయిపోయింది, దాల్చా కూడా దింపేశాను. ఇంకా గిన్నెలు ఉంటే మాత్రం గిన్నెలు కడిగేసి చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయో. ఆ కట్ అయిన వేలుతోనే నేను మొత్తం కూడా గిన్నెలు కడిగేసిన అనమాట. ఏడ్చుకుంటున్నా తుడుచుకుంటూ మొత్తానికి అయితే ఈరోజు నా వ్లాగ్ అనేది ఇట్లా కంటిన్యూ అయింది. ఎవరికైనా నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇలాంటి రోజు ఇంకొకటి రాకూడదని మనస్ఫూర్తిగా దేవుని అయితే ఇంకా కోరుకుంటా అండి. లే రేపటి నుంచి లేచినామంటే ఫస్ట్ దేవునికి మొక్కుతా, దేవుడా ఇట్లాంటివి వినకుండా ఇలాంటివి జరగకుండా చూసుకొని అయినా నాకు నా కుటుంబానికి అని చెప్తా. నాకే నా కుటుంబానికే కాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరికైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మీరు ఖచ్చితంగా నాకు లైక్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నానండి. అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వ్లాగ్తో నేను మీ ముందు ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు కదా. సపోర్ట్ చేస్తే ఎస్ అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. ఓకేనా friends? Thank you so much for watching. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. ఈరోజు మాత్రం నాకు అస్సలు డే బాగాలేదండి. ఓకేనా? Thank you so much. Bye bye.